నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యాపార వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. భాగస్వామ్య అనుబంధాలు కూడా సంతోషాన్ని ఇస్తుంటాయి. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో ప్రయోజనాలుంటాయి, ప్రోత్సాహకాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించడం. వృషభ రాశి వారు తాము చేపట్టినటువంటి పనుల్లో విజయాలను సాధించుకుంటూ ఉంటారు. కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సందర్భాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అనుకోనటువంటి ఒత్తిళ్లు ఏర్పడినప్పటికీ వాటి నుండి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. హోదా గౌరవాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించటం మంచిది. మిథున రాశి వారు దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. చేపట్టిన పనులన్నీ కూడా ఆటంకాలతో ఒత్తిడితో కూడుకొని ఉంటూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తుంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాల్లో ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మాత్రం వివాదాలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు వాహనాలను కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థికపరమైనటువంటి అవరోధాలు, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో పెట్టుబడుల విషయంలో తొందరపడకూడదు. నిదానంగా పనులు పూర్తి అవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి సంపెంగ పుష్పాలతో పూజించాలి.
కన్యారాశి వారు నిరుద్యోగపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. పనులు వాయిదా పడేటటువంటి సందర్భాలు ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో అర్చించండి. తులారాశి వార్లకు ఈరోజు ఆస్తుల విషయాల్లో ఉన్న అవరోధాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆర్థిక స్థితిగతులు ఆశాజనకంగా ఉండేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి శమీపత్రంతో అర్చన నిర్వహించటం, లక్ష్మీనారాయణ హృదయమును పారాయణ చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు కుటుంబ సభ్యులతో విభేదాలు పెట్టుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ధార్మిక చింతన ఏర్పడుతుంది. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి వాతావరణాన్ని పొందుతుంటారు. నిరుద్యోగులకు శుభవార్తలు కలిసి వస్తాయి. వాహనాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు, ఆలోచనలు చేస్తుంటారు. ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు వ్యాపారాలు కలిసి వస్తుంటాయి. సంఘంలో పలుకుబడితో కూడిన గౌరవాలు కూడా పెరుగుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో మార్పులు కనిపిస్తున్నాయి. అధికారులతో కలిసి చర్చించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. కుంభరాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. స్నేహితులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో కొందరు వ్యక్తుల యొక్క మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. అనారోగ్య భావనలు పెరుగుతూ ఉంటాయి. అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ నామస్మరణ చేసుకోవటం, తులసీ దళములు విష్ణుమూర్తి స్వామివారికి సమర్పణ చేయటం మంచిది.
మీనరాశి వార్లకు కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అనవసరమైనటువంటి అపవాదములు లేదా అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. చేపట్టినటువంటి శ్రమ పెరుగుతుంది. ప్రయోజనాలు ఆలస్యమవుతూ ఉంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.